ఆల్బమ్ చేస్తాడేమో వచ్చి ప్రతిసారి చరణ చరణ అంటారు. 50% పక్క వాళ్ళు, జనరల్ వాళ్ళు, జనరల్ వాళ్ళు.
నేను ఈడ ఉన్నా బాబు, నేను ఈడ ఉన్నప్పుడు ఎక్కడ పోతాను కూడా లేదు.
నీకే డౌట్, నీకే డౌట్.
పోయిన రిపోర్టర్ పక్కల గుద్దెంట పడి నాది అది నేను అది ఇప్పుడు ఏమన్నా తీసుకొని ఏం పెడదాం మన ఆఫీస్కి.
అన్నా అన్నా వాయిస్ ఏందన్నా?
చాలా ప్రశాంతమైన వాతావరణంలో గతంలో జరిగిన దానికి భిన్నంగా ఈరోజు ఎమ్మెల్సీ ఎన్నికలు జరుగుతూ ఉన్నాయి. ఎటువంటి గలాటా కానీ, ఎటువంటి ఒత్తిళ్లు కానీ, ఎటువంటి హంగామా కానీ లేకుండా పీస్ఫుల్గా లోకల్ బాడీ ఎమ్మెల్సీ ఎలక్షన్ జరుగుతూ ఉంది. మీరు అందరూ చూస్తూ ఉన్నారు గతంలోకి ఇప్పటికీ ఎంత తేడా ఉందనేది. జిల్లా యంత్రాంగం కూడా అన్ని ఏర్పాట్లు చేసింది. మా ఎవ్వరి జోక్యం లేకుండా వాళ్ళు స్వతంత్రంగా వాళ్ళ ఏర్పాట్లు వాళ్ళు చేసుకున్నారు. మీడియా మిత్రులకు కూడా మంచిగా లోపలికి వచ్చే అవకాశం ఇచ్చిండ్రు. సో మొత్తానికి ప్రజారాజ్యం అనేది అన్ని రకాలుగా ప్రతి దగ్గర కూడా మనకు కనబడుతూ ఉంది. ఈరోజు మీరు చూసిండ్రు ఎమ్మెల్సీ ఎన్నికల్లో మా ఎమ్మెల్యేలను కూడా మేము ఎక్కడ పోలే బయటికి. మా ఎంపీటీసీలు కానీ మిగతా వాళ్ళు కానీ మేము మాట్లాడినాము, రిక్వెస్ట్ చేసుకున్నాము, అయ్యా ఓటు మాకు వేయండి, భవిష్యత్తులో మీ ప్రాబ్లమ్స్ అన్నీ సాల్వ్ చేస్తామని చెప్పి ఒక ప్రజాస్వామ్య పంతాలో మా ఉన్న 12 మంది ఎమ్మెల్యేలను కూడా ఎవ్వరం కూడా తెలంగాణ సరిహద్దులు దాటి ఎక్కడికి పోలే, మా ఎంపీటీసీలను తీసుకొని పోలే. కానీ దురదృష్టవశాత్తు ఏంటంటే ఇంత పొడుగు మాటలు చెప్పి దేశంలోనే చక్రం తిప్పుతా అని చెప్పి చెప్పిన కుటుంబం వాళ్ళ కొడుకును యువరాజును తీసుకొని పోయి గోవాకు పంపించిండ్రు. ఎంత సిగ్గుచేటంటే ఎట్లా వీళ్ళు రమ్మన్నారో, ఎట్లా ఆయనకు మనసు వచ్చిందో గోవాకు పోనీకే ఈ చిన్న ఎలక్షన్ కోసం. దేశంలోనే ప్రధానిగా గెలుస్తా ఎలక్షన్లో చూడు తడాకా అన్నోళ్ళు ఈ చిన్న ఎమ్మెల్సీ ఎలక్షన్ మహబూబ్ నగర్ ఎంపీటీసీలు ఇచ్చే ఎలక్షన్ కోసం వాళ్ళకు ఓట్ల కోసం పోయి గోవాల ఆ ఫోటోలు కూడా చూస్తే మనకే అసహ్యం అనిపించింది. ఒక ఎమ్మెల్సీ ఎన్నిక కోసం సీటు ఇంతగా దిగజారాలనా రాష్ట్ర స్థాయి నాయకులు అని చెప్పి నిజంగా చర్చించుకుంటున్నారు ప్రజలు. ఇక గోవాకు పోతే ఏం చేస్తారనేది అందరికీ తెలుసు. మరి దాంట్లో వీళ్ళు పాలు పంచుకున్నారా మా యువరాజు గారు కేటీఆర్ గారు అనేది కూడా తెలవాలి ఇప్పుడు.
అక్కడ పోయి గోవాకు పోయి వాళ్ళని బ్రతిమలాడుకునే స్థాయికి ఈరోజు తెలంగాణ ప్రజలు తీసుకొచ్చిండ్రు అంటే అది ఆ తెలంగాణ ప్రజల గొప్పతనం, ప్రజాస్వామ్యం యొక్క గొప్పతనం. విర్రవీగే వాళ్లకు, అహంకారపూరితంగా మాట్లాడే వాళ్లకు ప్రజలు ఏ విధంగా బుద్ధి చెప్తారనేది గత ఎన్నికల్లో మనం చూసినాం. ఇంకా వాళ్లకు పాతకాల వాసనలు పోవట్లే. ఇక్కడ ఎంపీటీసీలను కనీసం మనుషులుగా కూడా చూడలే 5 సంవత్సరాలు. కనీసం కుర్చీ వేసి ఒక సాటి మనిషిని గౌరవించుకుందామన్న సంస్కారం కూడా అప్పుడున్న ప్రజాప్రతినిధులకు, మంత్రులకు, ఎమ్మెల్యేలకు, ఈ ముఖ్యమంత్రికి, ఈ యువరాజుకి, వర్కింగ్ ప్రెసిడెంట్ గారికి లేకుండే. వాళ్ళకు అన్నీ కూడా ఒక్క రూపాయి కూడా వాళ్ళకు నిధులు ఇవ్వలే. వాళ్ళు కూడా జవాబుదారీ, గెలిపించిన ప్రజలకు ఏదో సేవ చేయాలన్న కోరిక వాళ్ళకు ఉంటుంది. వాళ్ళకు అట్లా ఫండ్స్ కూడా ఇవ్వలే. మొత్తానికి వాళ్ళను ఒక జీవోత్సవంలా చేసి ఆ వ్యవస్థను నిర్వీర్యం చేసినందుకు ఈరోజు మహబూబ్ నగర్లో ఉన్న ఎంపీటీసీలు అందరూ కూడా తిరుగుబాటు చేసి వాళ్ళ గుణపాఠం చెప్పబోతా ఉన్నారు. ఖచ్చితంగా వాళ్ళ సమస్యలు పరిష్కారం చేసే వాళ్ళకు చేదోడు వాదోడుగా ఉండే అభ్యర్థి మన్నెం జీవన్ రెడ్డి గారిని భారీ మెజార్టీతో గెలిపించుకుపోతా ఉన్నారు. మేము ఎక్కడ కూడా బయటి రాష్ట్రాలలో తీసుకుపోయి మేము అందరం తీసుకుపోయి వాళ్ళతో తాగిచ్చి తందనాలు ఆడిచ్చి చేయలే. వాళ్ళను మనుషులుగా గుర్తించినాము. వాళ్ళు ఈ ప్రజాస్వామ్యంలో వెన్నెముక లాంటోళ్ళు, గ్రామ స్వరాజ్యానికి వాళ్ళు కారకులు. వాళ్ళ వ్యవస్థ బలపడాలని చెప్పి కోరుకొని వాళ్ళని అభ్యర్థించినాము. వాళ్ళు కూడా సానుకూలంగా స్పందించి ఈరోజు ఎమ్మెల్సీ ఎన్నికల్లో భారీ మెజార్టీతోటి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిని గెలిపించబోతా ఉన్నారు. ఇంకొక విషయం మా ముఖ్యమంత్రి గారు బహిరంగంగా చెప్పిండ్రు, వాళ్ళకున్న సమస్యలు కానీ, వాళ్ళకున్న పెండింగ్ బిల్లుల సమస్యలు కానీ, వాళ్ళు ఒకవేళ గ్రామాల్లో పనులు చేసి ఆ బిల్లులు రాకపోయినా కూడా ఇక్కడ మన జీవన్ రెడ్డి గారు అది తన బాధ్యతగా తీసుకొని మీకు అండగా ఉంటారని కూడా చెప్పడం జరిగింది. దాని అన్నిటి వల్ల ఎంపీటీసీలు ప్రభావితమైనారు. ఒక మంచి పాలన కాంగ్రెస్ ప్రభుత్వం అందిస్తుందన్న నమ్మకంతో ఈరోజు భారీ ఎత్తున కాంగ్రెస్ పార్టీ అభ్యర్థికి ఓటేయబోతా ఉన్నారు.